శ్రీనివాస, పుష్యమాసమున కృష్ణపక్షమున వచ్చే ఏకాదశికి పేరు ఏమిటో దాని వ్రత విధానం ఏమిటో తెలుసుకుందాము. ధర్మనందనుడు, హే కృష్ణస్వామి, పుష్యమాసమున కృష్ణపక్షమున వచ్చు ఏకాదశికి పేరు ఏమిటి, దాని వ్రత విధానము పూజా విధానము తెలుపమని అడిగాను. ధర్మనరేంద్ర, నాకు నీయందు మంచి స్నేహభావము కలదు, గౌరవము కలదు. కాన నీవడిగిన దానికి సమాధానము చెప్పెదను. రాజన్, బహుళ ద్రవ్యమును దక్షిణలతో ఖర్చు చేసి పెద్ద పెద్ద యజ్ఞములు చేసి నన్ను తృప్తిపరచుటకు కొందరు ప్రయత్నం చేయుదురు. కానీ ఏకాదశి వ్రతమును ఆచరించిన వ్యక్తిని చూచినప్పుడు నాకు సంతోషము కలుగును. అంత తృప్తి ఏ యజ్ఞములందు కూడా కలగదు. కనుక నన్ను విశేషంగా తృప్తిపరచుటకు ఏకాదశి వ్రతమును సర్వవిధములా ప్రయత్నించి చెయ్యదగినది. పుష్యమాసమునందు కృష్ణపక్షమున వచ్చు ఏకాదశికి దాని మహిమ ఏంటో దాని పేరేమిటో తెలియచేసేదను, సావధానముగా వినుము. ధర్మరాజా, సంవత్సరం పొడుగున ఇరవై నాలుగు ఏకాదశులు వచ్చును. అవన్నీ సమాన ప్రాధాన్యత కలవే కానీ ఒకదానికొకటి వేరొకటి ఎక్కువ కాదు, తక్కువ కాదు, వికల్పము చేయరాదు. పుష్యమాసమున ద్వా ఏకాదశి సఫలాను పేరు కలదు. ఈ సఫల ఏకాదశికి నారాయణుడు ఆది దైవము కాన అతనిని షోడశోపచార పూజా సామాగ్రితో పూజించవలెను. ఏకాదశి వ్రతమును పూర్వమందు చెప్పిన విధముగా మానవులు చెయ్యవలెను. నాగుపాములలో ఆదిశేషుడు ఎట్ల ప్రధానుడో, పక్షులలో విష్ణువాహనుడైన గరుడు, యజ్ఞములలో అశ్వమేధ యాగము, నదులలో గంగానది, దేవతలలో విష్ణువు, ద్విపదులలో అంటే మానవులలో బ్రాహ్మణుడు ఎట్లు ప్రధానులో అట్లే నరేంద్ర, వ్రతములలో ఏకాదశి తిథి ముఖ్యమైనదని గ్రహించుము. భరతవంశ తప ధర్మరాజా, ఏకాదశి వ్రతమును అత్యంత ఆసక్తితో నాచరించు మానవులు నాకత్యంత ప్రేమస్పదులు. వారిని నేను అన్ని విధములా గౌరవింతును. ధనిక వర్గం వారు తమ పనులను నౌకర్లచే చేయించుకుందరు కానీ శారీరకముగా శ్రమపడుటకు ఇష్టపడరు. వేదోద్ధరణ కొరకు ధనమునిత్తురు కానీ తన పుత్రులను వేదధ్యయనమును ప్రవేశపెట్టరు. ఇట్టి సుఖవాసులు ఎన్నటికీ తరింపలేరు. అట్టి వారి కొరకే ఈ ఏకాదశి వ్రతము. నరేంద్ర, పుష్య బహుళ ఏకాదశికి సఫలాను పేరు కలదు. ఆనాడు పూజ సల్పు పద్ధతి వచింతను వినుము. ఆ ఏకాదశి నాటికి ఆ దేశమందు ఆ కాలమందు లభించు పవిత్రమైన ఫలములతో నన్ను అంటే నారాయణ్ణి ఆధా ఆరాధి ఆరాధించవలెను. మంచి కొబ్బరికాయలు, ఉసిరికాయలు, నిమ్మకాయలు, దానిమ్మ ఫలములు, పోక ఫలములు, లవంగములు, యాలకులు, జాజికాయలు, ఇంకా దొరికినచో మామిడి పండ్లు మొదలగు ఫలములతో దేవదేవోత్తముడైన నారాయణ్ణి పూజించవలెను. వీటితో పూజ సల్పి ధూప దీప నైవేద్యములు మానరాదు. షోడశోపచారములలో అవియు భాగము కనుక విడవరాదు. ఇవన్నీ శాస్త్రమందు చెప్పిన క్రమ పద్ధతిలోనే జరపవలెను. సఫల ఏకాదశి నాడు దీపదానం విశేష ఫలదాయకమైందని చెప్పబడినది. ఆనాడు రాత్రి దీపములు భగవత్ సన్నిధిన వెలిగించవలెను. మానవులు దీనికి తరించుటకు ఇదొక మార్గము. ఈ కంటి రెప్పలు మూతపడి నిద్ర వచ్చు వరకు కళ్ళు తెరుచుకొని రాత్రి జాగరణ చెయ్యు వ్యక్తికి ఏకాగ్ర చిత్తముతో భగవంతుణ్ణి ధ్యానించువానికి వచ్చు మహాఫలమును ఒక్కానించెదను వినుము రాజా. ధర్మజ, ఏకాదశి నాడు రాత్రి జాగరణ వ్రతముతో సమానమైన యజ్ఞము కానీ తీర్థము కానీ ఇంకొక వ్రతము కానీ ఈ లోకమునందు లేనే లేదు. ఐదు వేల సంవత్సరములు తపస్సు చేసినందువల్ల ఎంత ఫలము కలుగునో అట్టి దానినే సఫల ఏకాదశి నాడు జాగరణ చేసినందువల్ల అంత ఫలమును పొందును. ఇది నిశ్చితము, సంశయమే లేదు. రాజ చూడామణి, సఫల ఏకాదశి విషయమున పెద్దలు ఉదహరించిన ఒక కథ ఒకటి కలదు. దానిని చెప్పెదను, సావధానుడై వినవలెను. చంపావతి అను పేరుతో ప్రసిద్ధమైన నగరం ఒకటి కలదు. దానికి ఒకప్పుడు మహిష్మతుడని రాజు ఏలుచుండెను. ఋషితుల్యుడైన ఆ రాజశేఖరునికి నలుగురు కొడుకులు కలరి. ఆ నలుగురిలో పెద్ద కుమారుడు పెద్దవాడగుచున్న కొలది మహాపాపాత్ముడుగా తయారయ్యెను. అది ఏదో జన్మాంతర సంస్కారమై ఉండవచ్చు. అలాగే అతను ఆ పాపిష్టివాడు మొదట కొన్నాళ్ళు రహస్యముగా ఇతరుల భార్యల శీలమును చెరుచుచు క్రమంగా వైశ్యాలోలుడై జూదములాడుచు తండ్రి సంపాదించిన ద్రవ్యమును అనేక విధముల నష్టపరిచెను. ధర్మజ, ఎవరైతే సంస్వర్గజా దోషగుణా భవంతి అని పెద్దలందరూ కదా, ఆ జ్యేష్ఠపుత్రుడు దుష్ట సాంగత్య ప్రభావమున నిరంతరము దుర్మార్గులయందే ప్రవర్తించుచు గుళ్ళలో రాతి దేవుళ్లను పూజించిన ఫలమేమిటయ్యా అని దేవతలను నింద చేయుచు ఈ బాణలను పొట్ట నిండు భోజనము తినవలను కానీ నష్టమేమిటని ద్విజనింద చేయుచు ఈ వైష్ణవులందరూ వేషగా వేషాడంబరమే గాని భక్తి వల్ల కాదు ఏమీ లేదండని విష్ణు భక్తులను దూషించుచు వేదాలన్నీ మామూలు మాటలే కప్ప కరిచినట్లు అని చెప్పి ఘనపాటలు అర్పించు తప్ప వారి వలన దేశానికి ఏమి లాభమని ఈ విధంగా వేద నిందన చేయుచు ఎల్లప్పుడూ తల్లిదండ్రులకు, బంధువర్గానికి, ప్రజానికానికి కష్టము కలిగించుచుండెను. ఈ విధముగా సర్వజనులచే తూలనాడబడిన జ్యేష్ఠపుత్రుణ్ణి లుంపకుడు అను పేరు గల వానిని తండ్రి అయిన మహిష్మతి మహారాజు సహించలేక ఆ కుమారుణ్ణి తన రాజ్యము నుండి తరిమివేశెను. ధర్మజ, తండ్రి అయిన మహారాజుచే బహిష్కరింపబడిన లుంపకునికి బంధువర్గమునకు కానీ ప్రభుత్వోద్యోగులకు కానీ ప్రజలు కానీ ఆశ్రయం ఇవ్వజాలకపోయిరి. ఒక వంక రాజు వలన భయము, వేరొక ప్రక్క అతని దుష్ప్రవర్తన వలన భయము. ఈ రెండు భయగ్రస్తులై వారేమి చెయ్యజాలకపోయిరి. ధర్మరాజా, తల్లిదండ్రులు బంధువులు అందరూ లుంపకుని ఎడ కఠిన మనస్కులై అతనికి కూడా కొంచెం భయం కలిగి అతనిని దూరం పెట్టిరి. అప్పుడు అతనికి కొంచెం భయం కలిగి ఏకాంతమున ఒక్కడు కూర్చొని ఇక ముందు తానేమి చెయ్యదగును, ఎట్లు జీవించవలెనని ఆలోచించుచు ఎవరినైనా ఆశ్రయించవలెనని పరిపరి విధముల చింతించసాగెను. నరేంద్ర, పితృబాంధవులచే విడబడిన లుంపకునికి సత్సాంగత్యం లేకపోవుటచే మంచి ఆలోచన తట్టలేదు. దుష్ట సాంగత్య ప్రభావం వలన పాపకర్మల యందే అతని మనసి ప్రవేశించెను. అతడిక తండ్రి నగరమున నివసించుటకు ఇష్టపడక అరణ్యమందే ఎచ్చటనో తలదాచుకుని నిశ్చయించి పయనమయ్యెను. అతడు ఒక వనమునందుకు రహస్య స్థలమున నివాసం ఏర్పరచుకొని రాత్రి యందు నగరమున ప్రవేశించి రాజభవనముందు గల ధన సంపత్తిని దొంగతనముగా అపహరించి తన వనమునందుకు బస చేరవలెను. పగలంతయు అరణ్యమునందే సంచరించవలె, రాత్రులందు తండ్రి నగరమునకు దోచవలె. అతని భావన పరంపర ఈ విధముగా నుండెను. నేటి నిరుద్యోగుల వలనే విద్యావంతుల ఆలోచనలు ఇట్టియే కదా. దుర్ దౌర్భాగ్యుడైన లుంపకుడి విధానము మనస్సు నిశ్చయించుకొని ఆ నగరం నుండి ఇతరులకు చొరరాని అరణ్య ప్రదేశమునకు వెళ్ళెను. నరేంద్ర, దైవం లేని వారి ఈ ఆలోచన ఈ విధముగా ప్రవర్తించెదరు. నరాధిప ధర్మజ, ఆ లుంపకుడు పగటిపూట అరణ్యమున సంచరించుచు పశుపక్షాదులను హింసించుచు కొన్నిటిని చంపి మాంసాహారమును తినుచు ఇలాగా రాత్రిపూట నగరమునందు ప్రవేశించి పురమంతయు అతనికి పరిచితమే కదా. ధనికుల ఇండ్లల్లో కన్నము వేసి విశేష ధనం మూట కట్టుకొని అడవిలోకి చేరుచుండెను. ఆ పాపాత్ముడు ఈ విధముగా నగరమంతా దోచుచుండెను. ధర్మజ, ఇట్టి దొంగతనంలో ఒకప్పుడు అతడు లోలకుడుకు పట్టుబడినాడు. అతనిని శిక్షించిన మహారాజున కేమి కోపం వచ్చునో అని భయపడి విడిచెను. ఏదో జన్మాంతర పాపం కాకపోయినా ఈ రాజ్యమునకంతటికి ఇతడే హక్కుదారుడై ఉండగా ఈ దొంగ పోకడ కర్మేమిటో చెప్పండి అని వారిలో వారిలో గుసగుసలు ఆడుకొని చుండిరి. రాజన్, లుంపకుడు ప్రతినిత్యము మాంసమునే తినేటివాడు. ఎన్నడైనా అది దొరికినచో అడవిలో ఫలములు నారగించేవాడు. ఇట్టి దుర్మార్గుడు ఆశ్రయస్థానం దైవవశమున ఒక పవిత్ర స్థానమున ఏర్పడి ఉండెను. రాజన్, వందల సంవత్సరముల ఆయుర్ధము గల్వ వృద్ధాశ్రమ వృద్ధ అశ్వత్థ వృక్షము అంటే రావి చెట్టు అతనికి బస సమీపమునందే ఉండెను. అటవికులు ఆ ముసలికి ఆ ముసలి రావి చెట్టును దైవంగా భావించి వార్షిక పూజలు గావించుట కద్దు. ఆ మహారణ్యమున అది ఒక దేవత వలె విస్తరించి ఉండెను. రాజన్, పరమ పాపాత్ముడైన లుంపకుడు ఆ పవిత్ర వృక్ష ఛాయలందే నివసించుచు ఈ పాప ఈ పాపకర్మలను వేటాడుట, మాంసము తినుట, దొంగతనము ఇత్యాది నిందిత కర్మలను చేసేవాడు. ఈ విధంగా కాలం గడుపుచుండెను.
కాలచక్రము క్రమమున పుష్యమాసమున వచ్చు అందు కృష్ణపక్షమున సఫల ఏకాదశి కూడా ప్రాప్తించెను. రాజన్, పుష్య బహుళ నవమి నాడు రాత్రి అతడు చోరకర్మకు నగరమునకు వెళ్ళెను. కొంతమంది అటవికులు అతని బసలో గల వస్త్రాధికములను దొంగలించిరి. అతడు బసకు చేరేసరికి కప్పుకొనుటకు వస్త్రములే లేకపోయెను. దశమి నాడి రాత్రి విశేషంగా చలిగాలి వీచుటచే వస్త్రరహితుడై లుంపకుడు చలిబాధకు కొయ్యబారిపోయెను. చలి సహించలేక తప్పనిసరి అయ్యెను. రాజన్ చలిబాధ తట్టుకోలేక వడవడ వణుకుచూ లుంపకుడు రావి చెట్టు మొదలు వెచ్చగా నుండునని అచటుకు చేరెను. ఆ రాత్రంతయు అతడు ప్రాణం లేని శవం వల్లే తయారయ్యెను. రాజా, లుంపకుడు పెదవులను దంతములను చలిచే కంది కదిలించుచూ ఆ రాత్రి నెటలో అతి కష్టం మీద గడిపెను. సూర్యోదయము ఎండ తగులుచున్నను అతని శరీరమున స్మారకము లేకుండెను. శవం వలె భూమిపై పడియుండెను. ధర్మరాజా, లుంపకుడు చేష్టలడిగి సఫల ఏకాదశి నాడు మధ్యాహ్నం వరకు రావి చెట్టు కిందనే పడియుండెను. మధ్యాహ్నపు టెండ వేడికి అతనికి కొంచెం తెలివి వచ్చెను. రాజన్, ఆ మహాద్య మధ్యాహ్న సమయమున అతనికి తెలివి రాగానే రెండు గడియలకు మెల్లగా లేచి తన శయన స్థానమును విడిచి నీరసముతో తొత్రపడుచు అక్కడి నుండి పాదములతో నెమ్మదిగా అడుగులు వేచు కుంటివాని వలె మందగమనంతో ఆహారం సంపాదనకు బయలుదేరెను. రాజేంద్ర, తొలి రోజుల నుండి ఆహారం లేకపోవుటచే దుర్మార్గుడైన లుంపకుడు అడవిలో కొంత దూరము వెళ్ళేసరికి ఆకలి దెప్పులు ఎక్కువైనాయి. ఆకలితో అలమటించి ఉండెను. ఆ దశలో అతనికి పశుపక్షాదులను చంపుటకు శక్తి లేకుండెను. అతడు ఎంత దుష్టుడైనను ఆనాడు నీరసంచే హింసకృత్యము చేయజాలకుండెను. రాజచంద్రమ, చెట్లపైనున్న ఫలములను రాళ్లతో బడిసెలతో కొట్టి రాల్చుకుంటూ శక్తి లేక నేలపై చెట్ల కింద పడి ఉన్న పక్షుల కొరుకు కొరికి రాల్చిన పండ్లను మాత్రమే కొన్నింటిని లుంపకుడు సంగ్రహించుకొని మెల్లగా కుంటుచు రావి చెట్టు దరికి చేరేసరికి సూర్య భగవానుడు అస్తమించి చీకట్లు అలుముకొనెను. రాజన్, ఆ కష్టదశలో లుంపకునికి ఏడుపు వచ్చెను. అయ్యో తండ్రి, నా గతి ఏమి కానున్నదో కదా, ఈ ఫలములను తినుటకు కూడా శక్తి లేదే, అంధకారం అలుకున్న చిన్నదే, దీపమే లేదు కదా, అగ్నిని ఎవరు రగులుతురు, మహారాజు కుమారుడైన నాకు ఈ గతి పట్టినని పరిపరి విధముల తలపోయొచ్చు కన్నీరు కార్చెను. చివరకా ఫలములను రావి చెట్టు మొదట నివేదించినట్లుంచి ఈ విధముగా పలికెను. రాజసత్తమ, లుంపకుడు ఫలములను వృక్షమూలములందుంచి ఈ ఫలముల వలన భగవంతుడు తృప్తిపడుగాక అని ఆ శ్రీహరికి నివేదించెను. ఒక్క మూల నీరసము బాధపడుచున్నా అతనికి నిద్ర రాకుండెను. రాత్రంతయు అతడు మేనువాల్చగా కూర్చుండి గడప సాగెను, జాగరణమయ్యెను. పాపరహితుడగు ధర్మనందన, లుంపకుడా విధముగా రాత్రంతయు మేలుకొనుండుటచే భగవంతుడైన మధుసూదనుడు ఓహో, ఇతడు ఏకాదశి నాడు జాగరణ చేసెనే అని భావించెను. అట్లే రావి చెట్టు మొదట ఫలములను అర్పించుటచే ఇతడు సఫల హరివాసరము ఫలములచే శ్రీహరిని అర్చించెనే అని తలిచెను. ధర్మరాజా, ఈ విధముగా లుంపకునిచే సఫల ఏకాదశి వ్రతము అత్యంత ఉత్తమ పద్ధతిలో జరిగెను. ఆ వ్రత ప్రభావం వలన అతనికి నిష్కంకటమైన రాజ్యము ప్రాప్తించెను. అదెట్లో వినుము ధర్మనందన. పుణ్య అంకురము ఉదయం అగుటతోనే ఆ లుంపకుడు తన రాజ్యమును పొందెను. ఆ విషయము వినుము. సఫల ఏకాదశి నాడు రాత్రి జాగరణము చేసిన లుంపకునికి సమీపమునకు సూర్యోదయమయ్యేసరికే దివ్యమైన అశ్వం ఒకటి వచ్చెను. ధర్మజ, దివ్యమైన ఆ గుర్రము దివ్య అస్త్రభూషణములతో కవచ కర కరవాలములను కూడా తన వీపున నుంచుకొని లుంపకుని దగ్గరికి వచ్చి నిలబడెను. ఇంతలో ఆకాశవాణి ఇట్లు పలికెను: రాజకుమార, నిష్కాటంకమైన నీ రాజ్యమును త్వరగా పొందుము. నీవు సఫల ఏకాదశి వ్రతమును ఆచరించితివి కాన దాని ప్రభావమున భగవంతుడు నీకు వాసుదేవుడు నీ యందు అనుగ్రహం కలవాడయ్యను కనుక అన్నియు నీకు కలిగెను. కుమారా, నీ తండ్రి కడకు నీవు వెళ్ళుము. భగవదనుగ్రహముచే నీ తండ్రి నీకు అనుకూలుడగును. జ్యేష్ఠపుత్రుడవు కాన రాజ్యమును నీకే ఇవ్వగలడు. దానిని స్వేచ్ఛగా అనుభవించుమని ఆ శరీరవాణి ఇట్లు పలుకుగనే లుంపకునికి ఒక దివ్య రూపం ప్రాప్తించెను. దుష్ట సంస్కారము నశించెను. అతడిట్లే చెయ్యునని దివ్య వస్త్రములు ధరించి అశ్వమును అధిరోహించెను. ధర్మరాజా, భగవదనుగ్రహం కలిగినచో క్షణములో ఏది ఎట్లు మారునో చెప్పజాలము కదా. అంత దుర్మార్గుడైన లుంపకునికి కూడా మనసు మారి శ్రీకృష్ణ పరమాత్మ యందు భక్తి ప్రవర్తులు కలడయ్యెను. అతడు పరమ భాగవతోత్తముడుగా మారిపోయెను. దివ్య హస్త్రాభరణ శోభితుడై అశ్వమును అధిరోహించి తండ్రి కడకరి సెరిగి తండ్రిని మహానంద భరితుడై కన్నీటితో స్వాగతమిచ్చి పుత్రుణ్ణి కౌగలించుకొని లుంపకుడు తల్లిదండ్రుల కండ్ల వల్లే మెలుగుచు తల్లిదండ్రులను బంధువర్గమును ప్రేమతో చూచుచు గృహమున నిలిచెను. ధర్మరాజా, పుత్రుని పితృభక్తికి కృష్ణ భక్తికి తండ్రి సంతోషించి నిష్కాటంకమైన రాజ్యమును అతనికి పట్టాభిషిక్తుని చేసెను. అతడు ఆ రాజ్యమును అనేక సంవత్సరముల వరకు ధర్మయుక్తంగా పరిపాలించెను. యుధిష్ఠిర, లుంపకుడు సదా విష్ణుభక్తి పరాయణుడై ప్రతి ఏకాదశి నాడు ఉపవాస వ్రతము జాగరణము చేయుచు ప్రజానీకమునకు బంధువర్గమునకు నేర్పుచు ప్రపంచమున కార్యదర్శప్రాయుడే నిలిచెను.
భగవంతుని దయ వలన అతనికి అనుకూలవతి అయిన భార్య లభించెను. ఆమె అందతనికి అనేక మంచి సుపు అనేక మంది సుపుత్రులు కలిగిరి. వారందరూ మాతా పితృభక్తి కలిగి మెలిగిరి. అటు తర్వాత రాజన్ కాలక్రమేణ అతనికి వృద్ధాప్యం రాగా నిష్కాటంకమైన సకల సంపత్ వృద్ధి కలిగిన రాజ్యమును తన జ్యేష్ఠపుత్రునికి అప్పగించి వానప్రస్థాశ్రమమును స్వీకరించి అరణ్యమున చనియే. అచట మనస్సును నిగ్రహించి విష్ణు భక్తిని వృద్ధి చేసెను. ధర్మరాజా, అడవిలో లుంపక మహారాజు పరమాత్మ సాక్షాత్కారం పొంది యోగముచే శరీరమును విడిచి విష్ణులోకమునకు వెడలెను. ఈ విధంగా ఎవరైనా సరే సఫల నామక ఏకాదశి వ్రతమును ఆచరింతురో వారు ఈ లోకమునందు విశేష కీర్తిని ఆర్జించి అంతమందు తప్ప అంతకుముందు తప్ప మోక్షం పొందగలరు. ఇందు సంశయము కొంచెమైనా లేదు. రాజన్, సఫల ఏకాదశి వ్రతమును చెయ్యువారు ఈ లోకమున మహాపుణ్యాత్ములని భావించవలెను. ఆ మానవులు ఆ జన్మమందే మోక్షమునందుటకు నిశ్చితము, సందేహము లేదు. యుధిష్ఠిర మహారాజా, ఈ సఫల ఏకాదశి మహత్యమును వినిన మానవుడు రాజసూయ యాగము చేసినంత మహాఫలము పొంది స్వర్గలోకమునందు శాశ్వతంగా నివసించును. ఇతి పుష్య కృష్ణ ఏకాదశి సఫల నామ్యా మహత్యం సంపూర్ణం. జై శ్రీమన్నారాయణ.